లో అర్జున్ అనే బాలుడు మరియు అతని తల్లి లక్ష్మి నివసించేవారు. అర్జున్ పది సంవత్సరాల వయస్సు. తన తండ్రిని చిన్నప్పుడే కోల్పోయాడు, కాబట్టి లక్ష్మి ఒంటరిగా అతన్ని పెంచింది. ఆమె ప్రతిరోజూ తెల్లవారగానే లేచి, పొలాల్లో పని చేసేది, ఇళ్ళో పనులు చేసేది. అర్జున్కి చిన్న లంచ్ బాక్స్తో, ముఖంలో చిరునవ్వుతో బడికి పంపేది. ఆమె కల ఒకటే, తన కుమారుడు చదువులలో మంచి స్థానం సాధించాలి. ఒకరోజు అర్జున్ కన్నీళ్లతో ఇంటికి వచ్చాడు. బడి నుంచి హైదరాబాద్కు ఎడ్యుకేషనల్ ట్రిప్ ఉంది అని చెప్పారు. ఖర్చు పదిహేను వందల రూపాయలు, ఇది లక్ష్మి దగ్గర లేనంత పెద్ద మొత్తం. నీవు వెళ్ళాలి, నాన్నా, నన్ను నమ్ము, అని లక్ష్మి మృదువుగా చెప్పింది. ఆ రాత్రి అర్జున్ నిద్రపోయిన తర్వాత, ఆమె ఒక చిన్న దీపం వెలుగులో కూర్చొని తన పొదుపు చూసింది, కేవలం మూడు వందల రూపాయలు. కానీ తల్లి ప్రేమకు హద్దులు ఉండవు. తర్వాతి వారంలో, ఆమె ఎక్కువ ఇళ్లలో పని చేసింది. తన పెళ్లి సమయంలో వచ్చిన బంగారు బంగిల్ని అమ్మేసింది. చివరికి పదిహేను వందల రూపాయలు సంపాదించింది. ఆ మొత్తాన్ని కవర్లో పెట్టి, అర్జున్ చేతికి ఇచ్చింది. బాగా చదువుకో, ఆనందంగా తిరిగిరా, అని చెప్పింది. అర్జున్ ఆమెను కౌగిలించుకున్నాడు, ఆమె త్యాగం గురించి ఏమాత్రం తెలియకుండా. సంవత్సరాలు గడిచాయి. అర్జున్ ఇంజనీర్ అయ్యాడు, బెంగుళూరులో ఉద్యోగం సాధించాడు. ప్రతి నెల తన తొలి జీతాన్ని అమ్మకు పంపేవాడు. ఒక రోజు ఊరికి వచ్చి, లక్ష్మికి ఆశ్చర్యం కలిగించాడు, ఒక చిన్న ఇంటిని కొనుగోలు చేశాడు. తోటతో కూడిన ఆ ఇల్లు ఆమె కలలా ఉండేది. ఆమె కన్నీటితో అడిగింది, ఇంతకీ ఈ అంతా ఎందుకు నాయనా? అర్జున్ ముద్దుగా ఆమె చేతిని పట్టి చెప్పాడు, అమ్మా, నువ్వు నీ జీవితం మొత్తం నాకు అర్పించావు. ఇది కేవలం నీ ప్రేమకి ఒక చిన్న మిన్ను. తల్లి ప్రేమ ఎప్పుడూ బదులుకి ఎదురుచూయదు. కాని ఆ ప్రేమ ఎప్పుడో ఒక రోజు తిరిగి వస్తుంది. ఈ కథ నుండి తీసుకోగల నైతిక పాఠం, తల్లి ప్రేమకు సరితూగే ప్రేమ ఏదీ లేదు. ఆమె త్యాగాలు జీవితాన్ని తీర్చిదిద్దతాయి. వాటిని గుర్తుంచుకోవడం, గౌరవించడం మన ధర్మం. తల్లి మన కోసం ఎంత త్యాగం చేస్తుందో తెలుసుకుని, మనం పెద్దయ్యాక ఆమెను ప్రేమగా చూసుకోవాలి.